మహిళలను ఈవ్ టీజింగ్ చేస్తున్న ఆకతాయిలపై ట్రైనీ డీఎస్పీ సింధుప్రియ ఉక్కుపాదం మోపారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో పలు ప్రాంతాల్లో ట్రైనీ డీఎస్పీ సింధుప్రియ తన సిబ్బందితో బుధవారం గస్తీ నిర్వహించారు. కొంతమంది యువతకు ఈవ్ టీజింగ్ చేస్తే తద్వారా వచ్చే పరిణామాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ట్రైనీ డీఎస్పీ సింధుప్రియ మాట్లాడుతూ యువత ఈవ్ టీజింగ్ కు పాల్పడితే వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. అలాగే మహిళలను ఉద్దేశించి ఎవరైనా ఆకతాయికి పాల్పడితే డైల్ వన్ డబల్ జీరోకు సంప్రదించాలని కోరారు. ఇది గమనించిన పట్టణ ప్రజలు పోలీసులు చేసిన గస్తీ, యువతకు అవగాహన కల్పించిన తీరుపై హర్షం వ్యక్తం చేశారు.
ఆ, ఈరోజు సూళ్లూరుపేటలో టౌన్లో ఈవ్ టీజింగ్ కంట్రోల్ చేయడానికి అని చెప్పి ఈ ప్రతిభా కాలేజ్, సత్యం కాలేజ్ దగ్గర ఈవ్ టీజింగ్ జరుగుతుంది అని కొద్ది రోజులుగా మేము గమనిస్తున్నాము. అట్లానే మాకు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. ఆ, సో దీనికోసం స్పెషల్ డ్రైవ్ ఒకటి నిర్వహించి ఎవరైతే ఈవ్ టీజింగ్ చేస్తున్నారో అట్లాంటి వాళ్ళని పట్టుకొని కౌన్సిలింగ్ అనేది ఇవ్వాలి అని చెప్పి ఈరోజు డిసైడ్ అయ్యి మేమందరం పోలీస్ వాళ్ళందరం ఇవాళ మఫ్టీలో ఇక్కడ తిరగడం జరిగింది. మఫ్టీలో తిరిగాక ఆల్మోస్ట్ ఒక థర్టీ మెంబర్స్ యూత్ వరకు ఈ ప్రతిభా కాలేజ్, సత్యం కాలేజ్ దగ్గర వాళ్ళందరినీ పట్టుకొని వాళ్ళు ఎందుకు వచ్చారు ఏంటి అనేది వాళ్ళని విచారించి సరైన రీజన్స్ లేకపోవడం వల్ల వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ డీటెయిల్స్ అనేది నోట్ చేసుకోవడం జరిగింది. ఫర్దర్ గా వీళ్ళ మీద ఎలాంటి కంప్లైంట్స్ వచ్చినా కూడా అకార్డింగ్ టు లా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది వీళ్ళ మీద. సో నేను ఇక్కడ సూళ్లూరుపేట టౌన్ వాళ్ళకి ముఖ్యంగా చెప్పేది ఏంటి అంటే, ఇలాంటి ఆ, విషయాలు కానీ లేదంటే ఇలా ఈవ్ టీజింగ్ కి పాల్పడుతున్నారు అని ఇన్ఫర్మేషన్ ఎవరికన్నా వస్తే ఖచ్చితంగా మీరు పోలీస్ వారిని అప్రోచ్ అవ్వండి. మేము ఖచ్చితమైన సమాచారం ఉంటే ఆ పర్టికులర్ గా ఎవరైతే వ్యక్తులు ఇలాంటివి చేస్తున్నారో వాళ్ళని కంపల్సరీ పట్టుకొని ప్రాపర్ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఎవరు ఈ ఈవిటీ ఈవ్ టీజింగ్ వల్ల ముఖ్యంగా అమ్మాయిలు మీరు ఎవరు భయపడొద్దు. ఏదన్నా ఉన్నా ఖచ్చితంగా మా దగ్గరికి రండి, వచ్చి మాకు సమాచారం ఇస్తే మీరు స్టేషన్కి రాకపోయినా కనీసం మాకు <clears throat> మీ కాలేజ్లో కానీ లేదంటే ప్రిన్సిపల్కి కానీ స్టాఫ్కి ఎవరికైనా చెప్పినా లేదంటే స్టేషన్ నంబర్కి కాల్ చేసినా మేము వెంటనే స్పందిస్తాము. స్పందించి మీరు మీ వివరాలు అనేవి బయట పెట్టకుండా మీకు ఖచ్చితంగా హెల్ప్ చేయడం జరుగుతుంది. సో దీన్ని గమనించుకొని అమ్మాయిలందరూ కూడా మీ తగు జాగ్రత్తలు తీసుకొని రోడ్ల మీద నడిచేటప్పుడు కానీ కాలేజ్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇలాంటి ఆకతాయిల బారిన పడకుండా మీరు చాలా జాగ్రత్తగా వస్తారు అని చెప్పి నేను ఆ చెప్తున్నాను. అలానే ము- తల్లిదండ్రులు కూడా ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు ఖచ్చితంగా ఇవ్వండి, మేము రియాక్ట్ అయ్యి ఇమీడియట్ గా అట్లాంటి వాళ్ళని పట్టుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఏదైనా ఇన్సిడెంట్ మీకు మీకు ఏదన్నా చెప్పాలి, ఇబ్బంది అనిపించి ఏది ఉన్నా కూడా ఇమీడియట్ గా హండ్రెడ్ కి కాల్ చేయండి, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది స్టేషన్ కి, మేము ఇమీడియట్ గా స్పందిస్తాము. ఎవరు హండ్రెడ్ కి కాల్ చేయడానికి హెసిటేట్ చేయొద్దు. ఆ, మీరు కాల్ చేసిన ఇమీడియట్ లో క్షణాల్లో ఐదు లేదా పది నిమిషాల్లో మీ దగ్గర ఉంటారు స్టేషన్ వాళ్ళు, మా పోలీస్ వాళ్ళు. దీన్ని గమనించుకొని అందరూ అమ్మాయిలు ఈ హండ్రెడ్ డయల్ హండ్రెడ్ సౌకర్యాన్ని వినియోగ వినియోగించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
అందరినీ అందరినీ పంపిస్తాను జైలుకి.
ఆ, ఏమనుకుంటున్నారు మీరు? అమ్మాయిల దగ్గర వచ్చి ఏయ్ నడు, నిలబడు. ఆ? ఏయ్, నువ్వు ముందుకు రా, ముందుకు రా, నువ్వు ముందుకు రా. ఏం దాక్కుంటున్నావు? రా ముందుకి. ఆ? ఇక్కడ ప్రతి ఒక్కరు మన ఊరికే పట్టుకున్నాం అనుకుంటున్నారా మిమ్మల్ని? మాకు తెలీదా మీరు ఏమేం చేస్తున్నారో? పోలీస్ వాళ్ళకి తెలీదా ఎవడేం చేస్తున్నాడో? ఆ? ఏం చదువుతున్నావు నువ్వు? ఏం చదువుతున్నావు? ఆ? గట్టి చెప్పు. IT ఎక్కడ? ఐటీఐయా ఐటీయా? ఐటీఐ. ఐటీఐకి IT కూడా తేడా తెలియదు, అట్లా ఉంది నీ చదువు. ఎక్కడ చదువుతున్నావు? ఆ? తడా. ఏం పని? కాలేజ్ లేదా ఇవాళ నీకు? కాలేజ్ లేదా? మరి ఇక్కడ ఏం చేస్తున్నావు ఈ టైంలో? ఏం చేస్తున్నావు ఇక్కడ? మాకు ఇప్పుడు మిమ్మల్ని పట్టుకున్న వాళ్ళందరి మీద మీరు బైక్ వేసుకొని ఎట్లా ఇట్లా తిరుగుతున్నారు? మీ అవతారం ఏంటి తిరగడం? ఆ? ఏయ్, నేను ఏం మాట్లాడుతున్నా, నువ్వు ఏం చెప్తున్నావు? ఏదైనా పనికి వస్తే ఎట్లా రావాలి బయటికి? ఎట్లా రావాలి? అండర్వేర్లు వేసుకొని వస్తారా బయటికి? షేమ్ఫుల్ కనిపించట్లేదా? నాటకాలు ఆడుతున్నారా ఒక్కొక్కరు రోడ్ల మీదకి వచ్చి? మీరు మీరు ఎట్లా అబ్జర్వ్ చేస్తున్నారు ఈ రోడ్ని అనే దాన్ని బట్టి మాకు అర్థమైపోతుంది మీరు ఏ పని మీద వచ్చినారు అనేది. మీకు ఏమైనా నిజంగా పనులు ఉన్నాయా లేకపోతే ఏదైనా పిచ్చి పిచ్చి పనులు చేయడానికి వచ్చారా అనేది మాకు తెలిసిపోతుంది. మీరు మాకంతా అది మెడికల్ షాపు అది ఇది అని చెప్పే అవసరం లేదు. ఉంటారు కదా, అక్క చెల్లెలు ఉంటారు కదా, వాళ్ళని ఎవరన్నా రోడ్ల మీద ఏడిపించి ఇబ్బంది పెడితే ఎట్లా ఉంటుంది? మీకు ఎట్లా ఉంటుంది? మీరు అట్లనే పంపిస్తున్నారా రోడ్ల మీదకి? ఈ రోజుల్లో ఎవడెక్కడికి తప్పించుకోడు, అర్థమైందా? టెక్నాలజీ అంత ఇంప్రూవ్ అయ్యింది, ఎక్కడున్నా పట్టుకొని వస్తాం ఎవడేం చేసినా కూడా. సో చెప్పించుకొని పోలీస్ స్టేషన్లకు రావడము మీ ఫ్యూచర్కే మంచిది కాదు. ఒక్కసారి కేసు రిజిస్టర్ అయినా, రౌడీ షీట్ ఓపెన్ అయినా, ఇంకేమైనా షీట్స్ ఓపెన్ అయినా దేనికి పనికి రాకుండా పోతారు లైఫ్లో.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.